Hi friends, welcome back to our channel. ఈరోజు మనం వంకాయ మామిడికాయ చేసుకుందామండి. మాకు నెల్లూరులో ఏ ఫంక్షన్ అయినా ఏ పూజ అయినా ముందరగా ఈ కర్రీ కంపల్సరీ చేస్తారు. హాఫ్ కేజీ వంకాయలు, 2 ఆనియన్స్, ఒక 2 టమాటాసు, ఒక పెద్ద సైజ్ మ్యాంగో. ఈ వంకాయలకి సరిపోయినంతగా ఒక పెద్ద మ్యాంగో, పుల్లటి మ్యాంగోని తీసుకున్నాను. ఇది చాలా స్పెషల్ అండి వంకాయ మామిడికాయ కర్రీ. ప్రిపేర్ చేసేసుకుందామా?
నేను ఒక ఫ్రై ప్యాన్ని పెట్టుకొని అందులో ఒక 4 to 5 spoons oil వేసాను. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను ఫ్రెండ్స్.
2 ఉల్లిపాయలు, 2 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
కొంచెం కరివేపాకు. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందామండి. చాలా ఈజీగా, క్విక్గా, చాలా టేస్టీగా చేసుకోవచ్చు అండి.
వంకాయ మామిడికాయ కదండి. వంకాయలు తెల్ల వంకాయలు అండి ఇవి, నెలలాగా ఉంటాయి ఈ వంకాయలు. ఇవి ఒక హాఫ్ కేజీ తీసుకొని ఇట్లా సన్నగా పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఏ వంకాయలతో అయినా చేసుకోవచ్చు, బట్ ఏంటంటే మాకు ఇవి దొరుకుతాయి కాబట్టి వీటితో చేస్తున్నాను. ఇప్పుడు ఈ వంకాయల్ని కొంచెం ఆనియన్స్, టమోటాస్ ఇవి వాడాక అందులోకి యాడ్ చేసుకుందాం. ఈ ఆనియన్స్లోకి వంకాయల్ని యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఎక్కువసేపు ఉంచకుండా సాల్ట్, దొడ్డుప్పు ఒక స్పూన్ వేసాను. అండ్ పసుపు, కారం ఒక 2 స్పూన్లు పడుతుంది. టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నాం, ఒక హాఫ్ స్పూన్ పసుపు. అంతా ఒకసారి కలిపేద్దాము.
మంచి పెద్ద సైజు మామిడికాయ, పుల్లగా ఉండే మామిడికాయ తీసుకోవాలి. పులుపు ఉండే మామిడికాయతోనే మంచి టేస్ట్ వస్తుంది వంకాయ మామిడికాయకి. ఈ పీల్ తీసేసుకొని చిన్న ముక్కలుగా చాప్ చేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. కొంచెం మగ్గనిచ్చుకోవాలంటే అన్నీ వేసుకున్నాం కదా, బాగా కలిపేసుకొని వాడిన దాకా మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనిచ్చుకుందాము. ఈ లోపల మనం మామిడికాయ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గనిస్తాం ఫ్రెండ్స్.
మామిడికాయని ఇట్లా పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నానండి. ఈ టెంక కూడా చాలా మంచి టేస్ట్ వస్తుందండి వంకాయ మామిడికాయలోకి. ఇట్లా అన్ని మంచిగా కట్ చేసి పక్కన ఉంచుకుంటున్నాను. చిటికలా అయిపోతుందండి ఈ కర్రీ మాత్రం. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు కొంచెం బాగా మగ్గాయండి. ఇప్పుడు మనం మామిడికాయలు యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మామిడికాయలు కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం. అయిపోయింది, మామిడికాయ కూడా వేసేసానండి. ఇప్పుడు వాటర్ ఒక టీ టంబ్లర్ అంత వాటర్ అయితే సరిపోతుంది. ఎక్కువ వాటర్ కూడా వేయాల్సిన పని లేదు. మనం క్వాంటిటీని బట్టి టీ టంబ్లర్ అంత వాటర్ వేసానండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని, మరి ఎక్కువ వాటర్ అయినా కర్రీ అంత బజ్జిలాగా అయిపోతుంది, అందుకని చిన్న టంబ్లర్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ పంపించుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మామిడికాయ రెడీ అయిపోయిందండి. మామిడికాయ వంకాయలు అన్నీ మంచిగా బాయిల్ అయ్యాయి చూడండి.
దీన్ని మనం సర్వ్ చేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే vankaya mamidikaya kura రెడీ. చాలా ఈజీగా, క్విక్గా, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. మీరు ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.